రైట్, ఇక వివరాలు చూద్దాం. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఏ మాత్రం ఆగటం లేదు. తాజాగా శనివారం నాడు తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల మధ్య ఇస్కాన్ టెంపుల్ పై దాడి జరిగింది. విగ్రహాలను ధ్వంసం చేయడమే కాకుండా దేవాలయానికి నిప్పు కూడా పెట్టారు. అంతేకాకుండా బంగ్లాదేశ్లో ఉన్న ఇస్కాన్ సెంటర్లతో పాటుగా దేవాలయాలను బలవంతంగా మూసివేస్తున్నారు. దీంతో బంగ్లాదేశ్లో హిందువులు ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు తిలకం దిద్దుకోవటం మానుకోవాల్సిందిగా, అలాగే హిందూ ఐడెంటిటీని లేకుండా జాగ్రత్త పడాల్సిందిగా సూచిస్తున్నారు. బంగ్లాదేశ్లో ఇస్కాన్ దేవాలయాలపై దాడులు తమకు తీవ్రమైన ఆవేదన కలిగిస్తోందని కోల్కతాలో ఇస్కాన్ అధికార ప్రతినిధి రాధా రామదాస్ చెప్పారు. దేవాలయంలో హిందూ దేవతలు శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ విగ్రహంతో పాటుగా దేవాలయంలో ఇతర వస్తువులను ధ్వంసం చేయడంతో పాటు కాల్చేశారని వెల్లడించారు. శ్రీ శ్రీ రాధాకృష్ణ దేవాలయం, శ్రీ శ్రీ మహాభాగ్యలక్ష్మి నారాయణ దేవాలయం, ఈ రెండు దేవాలయాలు హరే కృష్ణ నామ్హట సంఘ కింద వస్తాయని తెలియజేశారు. రైట్, ఇక బంగ్లాదేశ్ ఇస్కాన్ టెంపుల్ పై జరిగిన దాడికి సంబంధించిన మరిన్ని వివరాలను అందించడానికి మా AP input editor TV Rao line ద్వారా సిద్ధంగా ఉన్నారు. TV Rao, over to you.
Jemima, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి రోజు రోజుకు ఆ దాడులు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పుకోవాలి. ప్రధానంగా అక్కడ హిందూ దేవాలయాలు అలాగే హిందువులపై దాడులు కొనసాగుతూ ఉన్నటువంటి తరుణంలో ఇప్పటికే ఆ దేశంలో ఇప్పటికే హిందువుల మైనారిటీ వర్గాలుగా ఉన్నటువంటి హిందువుల నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన ఎదురవుతోంది. ఇందుకు సంబంధించి రాయబారం ఏదైతే భారత రాయబార కార్యాలయం కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే దేశానికి సంబంధించినటువంటి ప్రధాన ప్రతినిధులందరితో కూడా కలవడం జరిగింది. దీనిపై తక్షణమే ఇక్కడ దాడులు ఆపాల్సిందేనని సూచించడం కూడా జరిగింది. అంతేకాకుండా యూనస్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆ దేశానికి సంబంధించిన అధ్యక్షుడు, తాత్కాలిక అధ్యక్షుడిగా ఉన్నటువంటి యూనస్ కూడా ఈ విషయంలో ప్రమేయం జోక్యం చేసుకుని తక్షణమే దాడుల నివారణకు కృషి చేయాలని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు వ్యక్తులపైన అలాగే మానవ దాడులు మాత్రమే కొనసాగుతూ ఉండేవి. ఇప్పుడు ఏకంగా ఆలయాలపైన అలాగే కొంతమంది మత ఛాందసవాదులు ఇందులో చొరబడి చేస్తున్నటువంటి దాష్టీకాలన్నింటినీ కూడా అక్కడ ప్రభుత్వం కూడా పట్టి పట్టనట్టుగా వ్యవహరించడాన్ని ఇక్కడ భారత్ కూడా తీవ్రంగా తప్పుపడుతోంది. మరోవైపు చూస్తే ఇప్పటికే దేవాలయాలు అలాగే ప్రధానంగా చెప్పుకునేటువంటి ఇస్కాన్ టెంపుల్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని దేవాలయాలు, శ్రీ మహాభాగ్యలక్ష్మి దేవాలయం, నారాయణ దేవాలయం ఇవన్నీ కూడా ఇస్కాన్ పరిధిలో ఉండేటువంటి దేవాలయాల్లో మరీ ఎంచుకుని ఆ దేవాలయాల్లో పూజలు క్రతువులు ఏమీ జరగకుండా ఆపేయాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. స్థానికంగా ఎక్కడికక్కడ బయటికి వచ్చినటువంటి మత ఛాందసవాదులు ఈ విషయంలో తీవ్రమైన మితిమీరిన ప్రమేయం చేసుకోవడమే కాకుండా ఆలయాలకు తాళాలు వేయడం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ పూజలను నివారించడం, హిందువులు బయటకు వచ్చేటప్పుడు హిందూ ఐడెంటిటీ ఏదైతే బొట్టు పెట్టుకోవడం అని, గాజులు ఇటువంటివి హిందూ ఐడెంటిటీస్ ఏవి కూడా కనిపించకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని ముందుగానే హెచ్చరించడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటే అక్కడ ఏదైతే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులైతేనేమి, ఇతర మతస్థులైతేనేమి ఎవరి క్రతువులు, ఎవరి పూజలు, ఎవరి విధానాలు వారికి కొనసాగుతూ ఉండేటటువంటి సెక్యులర్ విధానం అమల్లో ఉంది. మరి అయితే కనుక ఇప్పుడు బంగ్లాదేశ్ మాత్రం అందుకు విరుద్ధంగా హిందువులపైనే ప్రధానంగా దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆల్రెడీ చిన్మయ కృష్ణదాస్, ఇస్కాన్ ప్రతినిధిగా ఉన్నటువంటి కృష్ణదాస్ ఇప్పటికే జైల్లో ఉన్నారు. మరి ఆయనకి బెయిల్ కూడా ఇవ్వకపోగా ఆయనపై రాజద్రోహం నేరం మోపారు. ఇందుకు సంబంధించి దాదాపుగా హసీనా దేశాన్ని విడిచిపోయినప్పటి నుంచి కూడా కొనసాగుతున్నటువంటి దాడులు హిందువులపై ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేశారు. మరి హిందువులపై చేస్తున్నటువంటి దాడుల విషయంలో ఖచ్చితంగా మత ఛాందసవాదులే ఇందులో చొరబడ్డారు. అంతేకాకుండా ఐసిస్ ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపిత ఐసిస్ తీవ్ర ఉగ్రవాదుల హస్తం కూడా ఇందులో ఉందంటున్నారు. నానాటికి అక్కడ జరుగుతున్నటువంటి హింసకు సంబంధించి, హిందువులపై దాడులకు సంబంధించి వీరందరూ కూడా ఇందులో ప్రధాన పాత్ర పోషించడం వల్లే ఈ దాడులు రోజు రోజుకి పెచ్చుమీరుతున్నాయి అనేటటువంటిదే ఇక్కడ ప్రధాన హిందువుల అభియోగం. అయితే గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ యూనస్ ఏదైతే ఆ దేశ అధ్యక్షుడు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేటటువంటి నివేదికలు కూడా కోరడం లేదు. ఏదైతే జరిగిన దాడులపై ఆదేశాలు జారీ చేయడం, రాజద్రోహ నేరాలు మోపి ఇప్పటికీ చాలా మంది హిందువులను అరెస్ట్ చేశారు. ప్రధానంగా చిన్మయ్ కృష్ణదాస్ ఒక్కరి పేరే బయటకు వస్తుంది కానీ అక్కడ చాలా మంది జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. దీనిపై భారత రాయబార కార్యాలయం కల్పించుకుంది. అయినా కూడా దీనిపై చర్చల ద్వారా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే సానుకూలంగా జరగడం లేదు కాబట్టి ప్రభుత్వమే ఏకంగా జోక్యం చేసుకోవాలనే డిమాండ్లు ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నాయి.
Right,
జమీమా.
thanks for the updates and details.